అందరికీ నమస్కారం. వృశ్చిక రాశి వారి గురించి ఎవ్వరికీ తెలియని కొన్ని గుండె పగిలే నిజాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. దీంతో పాటుగా వృశ్చిక రాశి వారి యొక్క గ్రహస్థితి ఎలా ఉంది, ఈ రాశి వారికి ఎలా ఎప్పుడు కలిసి వస్తుంది, అసలు వీరి జాతకం ఎలా ఉండబోతోంది, ఇలాంటి ఎన్నో వివరాలను ఈ వీడియో ద్వారా ఇప్పుడు మనం చూసి తెలుసుకుందాం. కాబట్టి ఎవరు కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు బాగా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే వెంటనే ఒక లైక్ చేసండి, మీకు తెలిసిన వారికి తప్పకుండా షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. వృశ్చిక రాశి వారు మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా మాకు కామెంట్ రూపంలో తెలియజేస్తే స్వయంగా జ్యోతిష పండితులు ఇచ్చిన సలహాలను, సూచనలను రిప్లై ద్వారా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి వృశ్చిక రాశి వారు మీకు ఎటువంటి సందేహాలున్నా నిర్మోహమాటంగా, నిరభ్యంతరంగా మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ పైన ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వృశ్చిక రాశి యొక్క గ్రహాధిపతి కుజుడు. జ్యోతిష చక్రంలో ఇది 8వ రాశి. విశాఖ నక్షత్రం 4వ పాదం, జ్యేష్ఠ నక్షత్రం 4 పాదాలు, అనురాధ నక్షత్రం 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృశ్చిక రాశికి చెందినవారవుతారు. ఇక ఈ వృశ్చిక రాశి వారికి సంబంధించి ఎవ్వరికీ తెలియని కొన్ని ముఖ్యమైనటువంటి గుండె పగిలే నిజాల గురించి తెలుసుకునే ముందు ఈ రాశి గల వ్యక్తుల గురించి మరింత ఇన్ఫర్మేషన్ని ఇప్పుడు మనం చూద్దాం. వృశ్చిక రాశి జాతకుల వారు ఎంచుకున్న పనుల వల్ల శారీరకంగా బలహీనంగా ఉంటారని జ్యోతిష శాస్త్ర నిపుణులు అంచనా వేస్తున్నారు. కాస్త ఖర్చులు పెరిగి మానసికంగా ఒత్తిడి ఉంటుందని చెబుతున్నారు. ఇక పని విషయంలో చాలా ఒత్తిడికి లోనయ్యే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. ఇంట్లో శుభకార్యాలు కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. అంటే రాబోయే కాలంలో మీ ఇంట్లో ఏవైనా శుభకార్యాలు జరిగే అవకాశాలు కనపడుతున్నాయన్నమాట. ఇక ఈ వృశ్చిక రాశి వారిపై శనిగ్రహ ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. శనీశ్వరుడు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, అశుభ ఫలితాలు మాత్రమే కాకుండా శుభ ఫలితాలను కూడా ఇస్తూ ఉంటాడు. అంటే శనీశ్వరుడు సంచారం టైంలో మాత్రం మీకు అశుభ ఫలితాలు మాత్రమే కాదు, శుభ ఫలితాలు కూడా అప్పుడప్పుడు ఇవ్వడం జరుగుతుంది. అంటే మీ యొక్క గ్రహ సంచారాన్ని బట్టి అనేక పనుల్లో ఆ విధంగా, అంటే శనీశ్వరుడు యొక్క సంచారం కారణంగా అనేక పనుల్లో విజయాలను మీరు సాధిస్తారు. వృశ్చిక రాశి జాతకులకు వైవాహిక జీవితంలో అద్భుతమైనటువంటి సమయంగా కనిపిస్తుంది. ఇక ఈ రాశి జాతకులకు వ్యాపారం పుంజుకునే అవకాశం ఉంది. గణనీయంగా ఆదాయాన్ని కూడా పొందుతారు. కానీ ఆరోగ్య సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుందని తెలుస్తోంది. అందుకే ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండండి వృశ్చిక రాశి వారు. ఇకపోతే అనుకున్న ప్రణాళికలు అన్నింటినీ మీరు విజయవంతం చేస్తారు. ఈ నేపథ్యంలో వృశ్చిక రాశి జాతకులు ఎటువంటి అప్పులు తీసుకోకుండా ఉంటే అది మీకే మంచిది. అలాగే ఈ రాశి గల వ్యక్తులు కోర్టులో ఉన్న కేసుల్లో విజయాన్ని సాధిస్తారు. న్యాయపరమైన కొన్ని చిక్కులు మీకు తొలగిపోతాయి. విరోధులను ఓడించి విజయాన్ని సాధిస్తారు. ఇక వృశ్చిక రాశికి చెందిన ఉద్యోగస్తులు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీలో ఉన్న చెడు అలవాట్లను మార్చుకోండి. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం మీరు ప్రయత్నిస్తూ ఉండండి. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణగా నిలవలేని పరిస్థితులు ఎదురవుతాయి. కానీ గట్టిగా నిలదొక్కుని ఉంటే మీరు ఎందులోనైనా సరే విజయాన్ని సాధిస్తారు. వృశ్చిక రాశి వారికి ఆవేశం ఉంటుంది. ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం ఇబ్బందికర పరిస్థితులకు దారితీస్తుంది. అలాగే వివాహేతర సంబంధాలను కొనసాగిస్తున్న వ్యక్తులు ఎవరైతే ఉంటారో అటువంటి వ్యక్తులు ఇప్పటికైనా వాటిని వదిలిపెడితే అది మీకే మంచిది. ఈ టైం మీకు అస్సలు అనుకూలంగా ఉండదు. చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం. వ్యాపార సమస్యలు కూడా కొన్ని రకాలుగా ఇబ్బందిగా చిరాకు తెప్పిస్తాయి. రిపీట్ కంటిన్యూ. వృశ్చిక రాశి జాతకులకు కొన్ని ఆర్థిక ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. డబ్బు నష్టపోయే ప్రమాదం కూడా ఉంది. జీవితంలోకి కొత్త వ్యక్తులు రావడానికి ఆస్కారం ఉన్న నేపథ్యంలో చాలా అలర్ట్గా ఉండడం మంచిదని చెబుతున్నారు జ్యోతిష్య పండితులు. అవసర సమయాల్లో డబ్బు లభించకపోయినా అనవసరం లేనప్పుడు అంటే రిపీట్. వృశ్చిక రాశి జాతకులకు కొన్ని ఆర్థిక ఇబ్బందులు ఎదురయ్యే ఛాన్స్ ఉంటుంది. డబ్బు నష్టపోయే ప్రమాదం కూడా ఉంది. జీవితంలోకి కొత్త వ్యక్తులు రావడానికి ఆస్కారం ఉన్న నేపథ్యంలో అప్రమత్తంగా అలర్ట్గా ఉండడం మంచిదని చెబుతున్నారు జ్యోతిష్య పండితులు. అవసర సమయంలో డబ్బు లభించకపోయినా అవసరము లేనప్పుడు మాత్రం అధికంగా డబ్బు వస్తూ ఉంటుంది. వృశ్చిక రాశి వారు బంధువులు, ఆత్మీయుల అవసరాలకు డబ్బును సర్దుబాటు చేసి వారి ఎదుగుదలకు మీ వంతు సహాయాన్ని చేస్తూ ఉంటారు. సమాజంలో ఉన్నత స్థానాల్లో, గౌరవ స్థానాల్లో ఉన్నవారి వలన మీరు అన్యాయానికి గురవుతారు. ఇతరుల పక్షపాత బుద్ధికి అంటే వారి బిహేవ్ చేసే పార్షాలిటీ యొక్క వారి యొక్క వ్యక్తిత్వం వల్ల మీరు చాలా నష్టపోతారు. అకస్మాత్తుగా రాజకీయ అధికారం అనేది మీకు చేకూరుతుంది. అయితే మీరు ఈ టైంలో అధికారం మీ చేతిలో ఉంది కదా అనేసి ఏకపక్షంగా అంటే ఒకవైపే పొరపాటుగా తీసుకున్న నిర్ణయాల వలన మీరు తర్వాత చాలా ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. అలా కాకుండా చర్చించి తీసుకున్న నిర్ణయాలు గనక మీరు తీసుకుంటే మీకు అంతా కూడా మేలే జరుగుతుంది. ఇకపోతే సమాజంలో పేరు విలువలు లేని వారిని గౌరవించి విమర్శలకు గురవుతారు. సంతానం, సొంతవారు, ఆత్మీయులు, బంధువులు, స్నేహితులు చేసే తప్పులు మీకు తప్పులుగా కనిపించవు. వారిని సమర్థించడానికి, రక్షించడానికి ఎక్కువగా ధనాన్ని, పలుకుబడిని యూజ్ చేస్తుంటారు. ఇకపోతే ఈ రాశి జాతకులో ఎవరైతే చాలా జాగ్రత్తగా ఉంటూ నిర్లక్ష్యంగా ఉండకుండా అన్ని పనులే సక్రమంగా టైంకి చేసుకుంటూ ముందుకు సాగుతారో వారి లైఫ్ చాలా బిందాస్గా సాగిపోతూ ఉంటుంది. కాస్త ప్రాబ్లమ్స్ నుండి రిలీఫ్ అనేది దొరుకుతుంది. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. సుదూర ప్రయాణాలు చేసే అవకాశం కూడా కనిపిస్తుంది. విద్యార్థులకు మంచి మెరుగైన విద్యా ఫలితాలు అందుతాయి. ఇకపోతే వృశ్చిక రాశి మీ వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది.
కుటుంబ జీవితం ప్రశాంతంగా కూల్గా ఉండటంతో సంతోషాన్ని బాగా ఎంజాయ్ చేస్తుంటారు. వృత్తిపరమైన వ్యాపారపరమైన ఒడిదుడుకులు కూడా తగ్గుతాయి. ఎవరైతే క్రమశిక్షణగా ఉంటారో ఈ ఫలితాలు అనేవి వారికి మాత్రమే సొంతమవుతాయి. ఇక మతపరమైన కార్యక్రమాల్లో మీరు చురుగ్గా పాల్గొంటారు. బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. కుటుంబంలోనూ ప్రశాంతత అనేది నెలకొంటుంది. వృశ్చిక రాశి జాతకులు మంచి ఆర్థిక స్థితిగతులను పొందుతారు అనడంలో ఎటువంటి డౌట్ కూడా లేదు. అనారోగ్య సమస్యల నుంచి మీరు రిలీఫ్ని పొందడం జరుగుతుంది. అది కూడా ఎప్పుడు అంటే ఎవరైతే వారి యొక్క ఆరోగ్యం పైన కేర్ తీసుకుంటారో అటువంటి వారికి మాత్రమే మంచి ఫలితాలు రావడం జరుగుతుంది. అంటే మీకున్న అనారోగ్య సమస్యల నుంచి మీరు బయటపడడం జరుగుతుంది. ఇదంతా కూడా జీవితం పట్ల సక్రమంగా నిబద్ధతతో వ్యవహరించే వ్యక్తులకు మాత్రమే జరుగుతుంది. ఇకపోతే వృశ్చిక రాశి వారికి ఆర్థిక పరంగా అంతా కూడా బాగుంటుందని చెప్పుకోవచ్చు. మీకు ఆకస్మిక ధనలాభం కలిగే అవకాశం కూడా ఎక్కువగా కనిపిస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి ప్రాఫిట్స్, అంటే వృత్తి వ్యాపారాల్లో మంచి ప్రాఫిట్స్ ఉంటాయి. ఉద్యోగంలో ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లను మీరు పొందుతారు. ఇక ఇప్పుడు మనం వృశ్చిక రాశి వారికి సంబంధించి నర మానవునికి కూడా తెలియని కొన్ని ముఖ్యమైనటువంటి ఎవ్వరికీ తెలియనటువంటి గుండె పగుల నిజాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారు రెండు రకాల మనస్తత్వాలను కలిగి ఉంటారు. ఎప్పటికప్పుడు ఫ్లిప్ అయిపోతూ ఉంటారు. అంటే ఉదాహరణకు చెప్పాలంటే లోపల ఒకలా బయటకు మరోలా బిహేవ్ చేస్తుంటారు ఈ యొక్క వృశ్చిక రాశి వారు. అంటే వృశ్చిక రాశికి చెందిన అందరూ కాదండి, కొంతమందికి మాత్రమే ఇటువంటి లక్షణాలు ఉంటాయి. ఎక్కువ శాతం మందికి ఇటువంటి లక్షణాలు ఉంటాయంటమాట. అయితే ఈ వృశ్చిక రాశి వారు ఏ పని చేసినా కూడా, ఎక్కడికి వెళ్ళినా ఎవరికి కూడా ఎలాంటి ఇన్ఫర్మేషన్ని అస్సలు ఉంచరు. అంటే ఎవరికి తెలియనివ్వరు అనమాట. అలాగే ఈ రాశి వారిలో కొంతమంది చెడ్డ పనులు చేస్తూ ఉంటారు, సీక్రెసీని మెయింటైన్ చేస్తుంటారు. అలాంటి వ్యక్తులు ఎక్కడ కూడా దొరికిపోకుండా అన్ని రకాలుగా జాగ్రత్తలు తీసుకుంటారు. కంటిన్యూ. ఇకపోతే ఈ రాశి గలవారు చేసే ఏ పనిని కూడా ఎవ్వరికి కూడా చెప్పరు. వీరిని ఎవరైనా అంత సీక్రెట్గా ఏం చేస్తున్నావు అని గనక అడిగితే వీరి నుంచి వచ్చే సమాధానం ఏంటంటే, నేను ఆ దేవుడికే చెప్పను, నీకేంటి చెప్పేది అని అంటూ ఉంటారన్నమాట. అలాగే వీరు ఈ సంవత్సరం పెద్ద మొత్తంలో డబ్బును కూడబెడతారు. ఈ విషయాన్ని కనీసం వారి ఫ్యామిలీ మెంబర్స్ కూడా తెలియకుండా చాలా సీక్రెట్ని మెయింటైన్ చేస్తుంటారు. అలాగే ఈ రాశిలోని కొంతమంది వ్యక్తులు వివిధ రకాల మహిళలతో అక్రమ సంబంధాలను కలిగి ఉంటారు. ఇలాంటి విషయాలను కనీసం ఇంట్లో వారితో ఎలాగో చెప్పుకోరు కాబట్టి కనీసం ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకోరు. ఇలా ఈ వృశ్చిక రాశి వారు ఎవరికీ తెలియకుండా కొన్ని పచ్చి నిజాలను, గుండె పగిలిన నిజాలను వారిలోనే దాచుకుంటూ ఉంటారు. గుర్తుపెట్టుకోండి, ఏ నిజాన్ని కూడా మనం ఎక్కువ కాలం దాచలేం. కాబట్టి ఇటువంటి బ్యాడ్ హ్యాబిట్స్, ఇటువంటి మరొకరికి చెప్పుకోనటువంటి గుణాలు కనుక మీలో ఉంటే వృశ్చిక రాశి వారు మార్చుకోవడానికి ప్రయత్నించండి. అవే మీకు రేపటికి ఒక గుర్తింపును తీసుకొస్తాయని గుర్తుపెట్టుకోండి. మంచి బుద్ధులు ఎవరికైతే ఉంటాయో వారికి సమాజంలో ఒక గుర్తింపు అనేది లభిస్తుంది. చెడ్డ బుద్ధులు ఉన్నవారిని ఎప్పటికప్పుడు అవి బయటపడతాయి. కొంతమంది వల్ల మీరు చాలామందికి ఇంట్లో వారికి కూడా దూరం అవడం జరుగుతుంది. కాబట్టి మీకున్నటువంటి చెడ్డ బుద్ధులను వదిలిపెట్టేసి మంచి గుణాలను అలవర్చుకుంటే గనుక ప్రతి ఒక్కరూ మీకు చాలా దగ్గరవుతారు. కాబట్టి ఇప్పటి నుంచి ఇలాంటి చెడ్డ అలవాట్లు ఉన్న వృశ్చిక రాశి వారు మంచి అలవాట్లను అలవర్చుకోమని జ్యోతిష పండితులు మీకు సూచనలు, సలహాలు ఇవ్వడం జరుగుతుంది. చూశారు కదా, వృశ్చిక రాశి వారికి సంబంధించి ఎవరికి కూడా తెలియని కొన్ని ముఖ్యమైనటువంటి గుండె పగిలే నిజాల గురించి తెలుసుకున్నారు కదా. వీటితో పాటుగా వృశ్చిక రాశి వారి గ్రహస్థితి ఏ విధంగా ఉంది, ఈ రాశి వారికి ఎలా ఎప్పుడు కలిసి వస్తుంది, అసలు వీరి జాతకం ఎలా ఉంది అనే వివరాలను ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి తప్పకుండా షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ పైన ఆల్ మీద ట్యాప్ చేయండి. Thank you for watching.